క్రిస్మస్కు తోప, క్రిస్మస్కి ఏమో కానుక, రంజాన్ తోప, సంక్రాంతికి మన దేవసం. ఏదో ఒకటి చేసి ఏంటయ్యా అంటే టోటల్గా హెరిటేజ్ సామాన్లు అమ్ముకుంటాకి వీళ్ళు పథకాలు పెట్టారని ప్రజలకు తెలిసింది. వేసవకాలం వస్తే చలివేంద్రాలు దాంట్లో హెరిటేజ్ మజ్జిగ. ఇది దిక్కుమాలిన ప్రభుత్వం మంది అంతక్రితం నడిపింది. వేసవకాలం చలివేంద్రం పెడతాం ఏంటి, హెరిటేజ్ మజ్జిగ ఏంటి? ఇవన్నీ నీ 140 పథకాలు ఇయే. ఏంటయ్యా అంటే అన్నా క్యాంటీన్లు మూసి. అసలు అన్నా క్యాంటీన్ నువ్వు ఎప్పుడు తెరిచావు jagan మూయటాకి? తెరిచింది ఎప్పుడు? ఈ రాష్ట్రం 175 నియోజకవర్గాలు ఉన్నాయి. 175 నియోజకవర్గాల్లో ఎన్ని నియోజకవర్గాల్లో నీ అన్నా క్యాంటీన్ ఏ సంవత్సరంలో తెరిచావు? 2018లో నువ్వు క్యాంటీన్లు తెరిచి దాంట్లో కూడా దోపిడీ, 30 మందికి 40 మందికి అన్నం పెట్టి 5 రూపాయలకి 300 మంది కింద, 400 మంది కింద, 500 మంది కింద రికార్డులో రాసుకుని మీరు బాగుపడటమే కదా. ఎంతమందికి అన్నం పెట్టారు? ఏం అన్నం పెట్టారు? ఏదో మొత్తం ఈ రాష్ట్రంలో 5 కోట్ల మందిలో రోజు 1 లక్ష మందికి అన్నం పెట్టినట్టు. పట్టుమని 50 సెంటర్లు కూడా లేవు. అన్న క్యాంటీన్ మూసా అంటే ఏంటి? అసలు నువ్వు తెరిచింది ఎప్పుడు? మూయటాకి. ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పని తెరిచి పసుపు రంగేసి వ్యాపారం, మీ చుట్టాలందరితో వ్యాపారం, అన్నం ఒకే చోట జిల్లా మొత్తం ఒక చోట అన్నం వండించి, ఒక చోట టిఫిన్ వండించి 5 రూపాయలకి 30 మందికి పెట్టి 300 మందికి బిల్లు రాసుకోవటం. ఇది మీ దిక్కుమాలిన వ్యాపారం. ఈ పథకాలు తెలిసే కదా జనం నిన్ను చెతగొట్టేసింది, నిన్ను మీ నాన్నని నిన్ను ఓడించింది. ఏంటంటే వంశీకి వీళ్ళు టికెట్ ఇచ్చారంటారంట, పశువుల డాక్టర్ అని మాట్లాడతారు. మనం ఈ బెజవాడిని రాజధాని చేశాం కదా, బెజవాడ తూర్పు వైపున వంశీ పోటీ చేస్తే పడమరేపున నువ్వు పోటీ చేసావు. ఎవడు గెలిచాడు, ఎవడు ఓడాడు? పార్టీ మీది, టికెట్లు ఇస్తే మీ టికెట్ బీఫారం మీద సంతకాలు మీ నాన్నయ్య. మరి మీరు చెప్పే పశువుల డాక్టర్ ఎందుకు గెలిచాడు, నువ్వెందుకు ఓడిపోయావు చెప్పాలి కదా. బెజవాడ కట్టేమో వంశీ, బెజవాడికి ఇటేమో లోకు. ఈ లోకేష్ ఏమైంది? ఎవడు గెలిచాడు? వంశీ గెలిచాడా, లోకేష్ గెలిచాడా? సిగ్గుపడాలి కదా. ఏమి సిగ్గు పడకుండా ఇంకేమన్నా మాట్లాడితే ఇవాళ మాట్లాడుతూ ఉంటారు. తల్లి లాంటి పార్టీకి వంశీ వెన్నుపోటు పొడిచాడు.
పిల్ల సైకోని రాజకీయంగా శాశ్వత సమాధి చేయాలి. పాపం chandrababunaidu గారు కొడుకు మాట్లాడుతున్నాడు. మరి ఎన్టీ రామారావుని వెన్నుపోటు పొడిచింది ఎవడు? ఎన్టీ రామారావు గారు ఎవరు? ఎవరు ఎన్టీ రామారావు గారు ఎవరు? నమ్మి పిల్లనిచ్చి కాళ్ళ ఎళ్ళ పడితే మీ అమ్మగారిని పంపించి మీ తాతగారి దగ్గరికి బోరును విలపిస్తే కూతురు ముఖం చూసి మీ నాన్నగారికి తలదాచుకుంటాకు చోటిస్తే ఏం చేశారు? మిమ్మల్ని ఏం చేయాలి? అదే కదా ప్రజలు మీకు చేసింది. 19లో మీకు చేసింది అదే కదా. కాబట్టి ఈ యువగళం పేరుతో అర్ధరాత్రి రోడ్ల పడపడి సంస్కారహీనంగా జుగుప్సాకరంగా ఈ బూతులు మాట్లాడే సంస్కృతిని, రాజకీయాల్లో దిగజారుడుతనాన్ని కట్టిపెట్టి తండ్రి చంద్రబాబును చూసి కాకుండా తల్లి తండ్రి ఎన్టీ రామారావును చూసైనా కొంత సంస్కారాన్ని పెంపొందించుకోమని లోకేష్ నాయుడికి హితవు పలుకుతూ మీ తప్పుడు భాషని, మీ చెడు సంస్కారాన్ని 5 కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా మరొక మారు మీ మాడు పగలగొట్టి మిమ్మల్ని.